నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు ఆదేశాల మేరకు P4 కార్యక్రమం ద్వారా ₹1,00,000 విలువ గల ఆర్వో ప్లాంట్ను మురళీ పెయింట్స్ అధినేతలు బహుకరించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ చదలవాడ అరవింద బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఆర్వో ప్లాంట్ అన్నా క్యాంటీన్కు ఎంతగానో సహకరిస్తుందని ఆయన పేర్కొన్నారు.
నా శివన్న చూడండి.
వర్ధిల్లాలి మన మంచి ప్రభుత్వం. అన్న క్యాంటీన్లో ఏ ఫోటో లేకపోతే ఒప్పుకోకూడదు.
సార్ ఒకసారి సార్.
తినే వాళ్ళు బాధపడుతున్నారు, ఫోటోలు లేవని.
మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరి P4 అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చిన మహా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వారే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆ P4 కార్యక్రమంలో మరి నర్సరావుపేటలో మార్కెట్ సెంటర్లో అన్నా క్యాంటీన్లో ఆర్ఓ ప్లాంట్ని మరి మంచి మనసుతోటి మరి క్రీస్తు శేషులు కోట మురళీమోహన్ రావు గారు మరి వారి పేరు మీద ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కోట లక్ష్మణ మరి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఒక మంచి మనసుతోటి ఆర్ఓ ప్లాంట్ ఇవ్వటం వల్ల అన్నా క్యాంటీన్లో మంచినీళ్ళు తాగటానికి చాలా సదుపాయంగా కలగజేయడం జరిగింది. మరి దీనిలో అక్షయ పాత్ర వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మేనేజర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా మరి క్యాంటీన్ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మరి కృషి శేషులు మురళీ మోహన్ రావు గారికి మేము జోహార్లు అర్పిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మా ఉమ్మడి కుటుంబ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం.